ఏబి వెంకటేశ్వరరావు గారి తీరు మొదటి నుంచి కూడా చాలా వివాదాస్పదంగానే ఉంటుంది. అంటే ఒక మాట మాట్లాడేటప్పుడు తనకున్నటువంటి కులాహంకారం కానీ, కుల పిచ్చి కానీ, లేకపోతే ఒక టెర్రరిస్ట్గా మారుతున్నటువంటి విధానం కానీ, ఇవాళ మాట్లాడుతున్నటువంటి విధానం మాజీ ముఖ్యమంత్రిని అరే ఒరే అనేటటువంటి భాషతో మాట్లాడుతున్నటువంటి ఈ దురహంకారి, ఈ దుర్మార్గుడు. అంటే మీకు మీ కులం మీద అభిమానం ఉండొచ్చు సార్, ఎవరు కాదన్నారు. కానీ ఆ కమ్యూనిటీలో ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క రాష్ట్రం మొత్తం అనే విధానం ఏదైతే ఉందో, వారి కోసం మాత్రమే ఈ యొక్క రాష్ట్రం ఉంది అనే విధానం, వారి కోసం మాత్రమే ఈ యొక్క అధికారులు ఉన్నారు అనే విధంగా వారు మాట్లాడుతున్నటువంటి ఆ మాటల్ని, ఆ మాట తీరుని, ఒక అధికారిని ఒక మంచి స్థానంలో నిలబెట్టినటువంటి దివంగత నేతని కూడా వదలకుండా ఆ మాట మాట్లాడడం అనేది ఎంత పొరపాటు, నిజంగా ఎంత తప్పు.
ఓకే.